శ్రీశైల మహాక్షేత్రంలో జులై ఇరవై ఒకటిన శ్రీ అమ్మవారికి శాకంభరీ ఉత్సవం నిర్వహించారు. లోక కళ్యాణం కోసం ఆషాఢ పౌర్ణమి పురస్కరించుకొని జులై ఇరవై ఒకటవ తేదీన శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి శాకంభరీ ఉత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవంలో శ్రీ అమ్మవారి మూలమూర్తిని వివిధ రకాల కూరగాయలతోనూ, ఆకుకూరలతోనూ మరియు పలు రకాల ఫలాలతో విశేషంగా అలంకరించారు. అదేవిధంగా శ్రీ అమ్మవారి ఉత్సవం సంబంధించి విశేష పూజలు నిర్వహించారు. ఇంకా దేవాలయ ప్రాంగణం కూడా పలు రకాల ఆకుకూరలు, కూరగాయలతో అలంకరించడం జరిగింది.